హాయ్ ఫ్రెండ్స్, అందరము కార్తీక అది శ్రావణవాసంలో గండికైతే పోతున్నాము పాదయాత్రగా. చూశారు కదా, వర్షం అయితే పడుతుంది. నాలుగు గంటలకే బయలుదేరదాం అనుకున్నాము. వర్షం కారణంగా మేము లేటుగా ఏడున్నరకు బయలుదేరుతున్నాము గండికి. ఇక్కడ నుంచి ఎంత పంతొమ్మిదా పంతొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంది మా ఊరు నుంచి. పాదయాత్రగా అయితే వెళ్తూ ఉన్నాము. వచ్చి హాయ్ హాయ్ అనండి.
గెంటికి పోతున్నాము, వర్షం నడుచుకుంటూ పోతున్నాం.
వర్షంలో ఎట్టెట్టుండదు మీకు, బాగుందే వర్షంలో తడతా అంటే? ఓకే, మా వాళ్ళు కలికాయలు ఫస్ట్ కాప్ అని తింటున్నారు ఇప్పుడు. ఏం బా పండ్లు ఉన్నాయా? పచ్చికాయలు, పచ్చి పండ్లు దూరగా ఉన్నాయి. ఫస్ట్ కాపు దోరకాయలు ఇవి. ఫస్ట్ కాపు కలికాయలు రోడ్డు మట్టి పోతా తింటున్నాము. సూపర్ టేస్ట్గా ఉన్నాయి కలికాయలు. ఇక్కడ ఎక్కువ పండుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ కడప పులివెందుల హైవేలో అయితే పోతున్నాము. ఇప్పటికి నాలుగు కిలోమీటర్లు అయితే వచ్చాము కడప పులివెందుల హైవే. దాదాపు అంటే తంగడపల్లె దగ్గరకైతే వచ్చాము. ఇప్పటికే కాళ్ళు అయితే కొద్దిగా నస్తూ ఉన్నాయి. ఇక్కడ వేంపల్లి బైపాస్లో వచ్చేసి అన్నదానం కూడా చేస్తున్నారు భక్తుల కోసము, పాదయాత్రగా వచ్చిన వాళ్ళకు. చూస్తారు కదా, ఇక్కడ అన్నదానం అయితే చేస్తున్నారు. వారం వారము ఇక్కడ అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. మేము కూడా అన్నదానానికి అయితే వచ్చాము. చూసారు కదా,
ఏ ఇబ్బంది లేని అడిగి అంటే ఏంటంటే కొంత
మా హలో భాయ్ చూడు, ఇది మటుకు చాలా పుణ్యము. ఓకే, ఇక్కడైతే పాయసము చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ వంట అయితే చేస్తున్నారు. సాయంత్రం వరకు అయితే ఇక్కడ వంటలు అయితే చేస్తూ ఉంటారు. అన్నదానకర్త అయితే ఏం పేరునా? వ్యవసాయమేనా? ఈ వారమే చేస్తున్నారా? ఈ వారము. ఎందుకు ఇట్లా భక్తులకు పెట్టాలనుకున్నారు? వేంపల్లేనా మీది? అదే అనమాట. అంటే సాయంత్రం వరకు ఉంటుందా?
అయిపోతుంటే పెట్టాలని.
అయిపోతా అంటే పెడతా అంటారు. ఏమేం చేసినారనా?
పాయసము, తెల్లన్నము, రసము.
పప్పు, అంతేలే. అది అదే అన్నమాట బ్రదర్ చెప్పేది. వేంపల్లి అంట. వచ్చిన భక్తులందరికీ కూడా ఏదో ఆయన మొక్కుబడి ఉన్నది కాబట్టి ఏమైనా అన్నదానం అయితే చేస్తూ ఉన్నాడు. ఓకే, ప్రస్తుతం వేంపల్లె వేంపల్లె పోతాను. వేంపల్లె దాటుకొని వాళ్ళ వెనకాల వస్తూ ఉన్నారు. ఇంకా ప్రస్తుతం వేంపల్లి నుండి రాయచోటి రూట్లో, గండి రూట్లో అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ కూడా అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. పెట్రోల్ బంక్ దగ్గర రోడ్డు మట్టి అన్నదానం అయితే చేస్తారు. పోతా ఉన్నారు ముందు. వర్షం అయితే తగ్గలేదు, పొద్దున్న నుంచి వర్షం పడుతూనే ఉంది. ఫుల్గా వస్తున్నారు జనాలు పాదయాత్రకు నడుచుకుంటా గండికి. ఇక్కడ కూడా అన్నదానం అయితే చేస్తున్నారు, చూసారు కదా. ఈ పక్క కూడా అన్నదానం అయితే చేస్తున్నారు. ఫుల్ క్రౌడ్ అయితే చాలా ఉంది, చూసారు కదా. క్రౌడ్ అయితే చాలా మంది వెళ్తున్నారు, అంతా పాదయాత్రలోనే వెళ్తున్నారు. ఓ ఓయ్ ఇక్కడ వచ్చేసి మజ్జిగ ప్యాకెట్లు కూడా ఇస్తున్నారు. మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు వీళ్ళైతే. సరే బా, thank you. Okay, మజ్జిగ ప్యాకెట్లు అయితే ఇస్తున్నారు. ఏ ఊరు ఏ ఊరు బ్రదర్?
అల్లడిపల్లెనా?
అల్లేటిపల్లె. Okay okay. ఏం పేరు?
రామలక్ష్మణ.
రామలక్ష్మణ. ఆమా ఆమె పేరు గంగా.
గంగా గంగా.
ఓకే, నువ్వు ఇద్దరు కొడుకులా? ఓకే బా, సరే. తీసుకున్నారా? అన్నదానం అయితే దారి పొడుగునా పిలిచి పిలిచి పెడుతున్నారు మళ్ళీ. చూశారు కదా, ఇక్కడ కూడా అన్నదానం అయితే పెడుతున్నారు. దారి పొడుగునా అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూనే ఉన్నారు. శ్రావణ మాసంలో గెండిపోయే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా చూశారు కదా. ఇక్కడ శ్రీకృష్ణ కుమ్మరంపల్లె శ్రీకృష్ణ టెంపుల్ దగ్గర వచ్చేసి ఇక్కడ కూడా అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం అంతా కూడా ఇదే అన్నమాట. ఇక్కడ మొత్తానికైతే ఇప్పుడు గండి బ్రిడ్జి పైకి అయితే వచ్చాము. చూస్తారు కదా, ఎట్ట చూసినా జనాలే ఉండారు. ఫస్ట్ మా భార్యను అడుగుదాం, ఏం బా ఎన్నిసార్లు అన్నం తిన్నావు, ఏం కదా?
రెండు సార్లు అన్నం తిన్నా.
రెండు సార్లు తిన్నా. కాళ్ళు ఎట్టట్టున్నాయి నొప్పులు?
నొప్పిగా ఉంది కాలు, నొప్పిగా ఉంది.
కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా? కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంట. ఏం మీ రాజీ
బాగా తిన్నాము.
అన్నదానం బాగా చేస్తున్నారా?
ఆ, కాళ్ళ నొప్పులు కానీ బాగా
కాళ్ళ నొప్పులు కూడా ఫుల్గా ఉన్నాయి.
ఆ, ఇంకా ఒక అర్ధ గంట ఉండాలి.
ఇంకా ఎన్ని కిలోమీటర్లు నడచాలా? ఇంకా అర్ధ గంట అంటే ఇంకా ఒక రెండు కిలోమీటర్లు నడచాలా. అదే అన్నమాట. ఇక్కడ మా అమ్మ కూర్చుంది. ఏమ్మా ఎన్నిసార్లు తిన్నా అన్నము?
ఈడ రెండు తూర్లు తిన్నా.
రెండు సార్లు. కాళ్ళు నచ్చనాయా?
కాళ్ళు నొస్తాయి. అంటే ఆంజనేయ స్వామి టెంకాయ కొట్టాల, దర్శనం చేసుకోవాలి.
దర్శనం చేసుకోవాలా. ఏం శివ ఎన్నిసార్లు తిన్నావు అన్నము?
అన్న రెండు సార్లే.
ఏమేమి తిన్నావు?
పప్పు, అన్నం, పాయసం.
కాళ్ళు ఎట్ట టీలు, మొక్కజొన్న కంకులు రెండు కంకులు తిన్నా.
కంకులు రెండు కంకులు రెండు రెండు సార్లు తిన్నా.
అది.
కాళ్ళు పీకుతున్నాయి.
ఏం చంద్ర?
దేవుడు చలివాడు.
నేను మూడు సార్లు తిన్నా అన్నం.
మూడు సార్లు.
పాయసం నాలుగు మాటలు తాగినా, కంకులు రెండు తిన్నా.
కాళ్ళు నొప్పులు ఎట్టెట్టున్నాయి?
కాళ్ళు నొప్పులు భయంకరంగా ఉన్నాయి.
భయంకరంగా ఉన్నాయి.
ఏం చేస్తాం, ఆంజనేయ స్వామి భక్తితో పోవాల్సింది.
దర్శ ఆంజనేయ స్వామి భక్తితో పోవాలంట. ఏమిందో అన్నం నువ్వు ఎన్నిసార్లు తిన్నావు? రెండు సార్లా నాలుగు సార్లా? రెండు సార్లు. ఎట్టా కాళ్ళ నొప్పులు ఉన్నాయా? చెప్పులు కూడా బాగొట్టుకున్నావు. అది ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గండి బ్రిడ్జి పైకి అయితే వచ్చాము. మనం ఇంకా అక్కడికి దూరానికి అయితే వెళ్ళాలా. ఇది డౌన్ అన్నమాట. ఇది బ్రిడ్జి ఇక్కడ వచ్చేసి సింగిల్ బ్రిడ్జి, జాగ్రత్తగా వెళ్ళాలా. ఇక్కడ వచ్చేసి అన్నదానానికైతే ఇబ్బంది ఏమీ లేదు. నాకైతే నొప్పులు అయితే బలంగా ఉన్నాయి, చాలా బలంగా నొప్పులు అయితే ఉన్నాయి. దాదాపు అంటే ఒక పద్దెనిమిది కిలోమీటర్లు అయితే నడిచాము. ఇప్పుడు బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చాము, గండి బ్రిడ్జి. ఇక్కడ నుంచి కూడా ఇంకా రెండు కిలోమీటర్లు అయితే నడవాలా. నేను కూడా రెండు సార్లు అయితే అన్నం తిన్నా. అన్నం తినే కొద్దీ కాళ్ళ నొప్పులు ఎక్కువైతున్నాయి, బరువు మోయలేకైతే. ఓకే, దర్శనం అయితే చేసుకోవాలా. స్వామి మీద భక్తితో వచ్చేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. శ్రావణమాసము నాలుగో వారం అన్నమాట. ఈ వారం వచ్చేసి చాలా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఈరన్నగట్టపల్లె ఎస్టేట్ పోయే దగ్గరికి అయితే వెహికల్స్ అయితే అలో అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెహికల్స్ అయితే పోనీరు, ఆటోలు మొత్తం అంతా కూడా ఇక్కడనే, బస్సులు కూడా. ఇంకా మనము ఇక్కడ నుంచి కూడా మనం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలా. వీరన్నగట్టపల్లె ఇట్లే వైఎస్ఆర్ ఇటపలపై అన్నమాట. ఈ పక్క వచ్చేసి ఇదే అన్నమాట ఎంట్రన్స్ లోపలికి. ఇక్కడ నుంచి అంతా నడిచిపోవాలా. మా నాయన వచ్చి బ్యాగ్ తీసుకుని వచ్చాడు, రెడీగా ఉన్నాడు. వెహికల్ పార్కింగ్ కూడా ఇక్కడే అన్నమాట. బ్యాగ్ తీసుకుని వచ్చాడు. ఇప్పుడేనా వచ్చింది ఏంటికలా? ఇక్కడ వచ్చి కాశీనాయన స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ కూడా అన్నదానం అయితే చేస్తారు. చూసారు, ఫుల్ క్రౌడ్ అన్నమాట. ఇక్కడ వెహికల్స్ కార్లు అందు పార్కింగ్ కూడా ఇక్కడ పెట్టారు. ఇక్కడ నుంచి దాదాపు అంటే ఒకటిన్నర కిలోమీటర్ నడిచిపోవాలి ఇంకా.
ఏంటి మిమ్మి
అంతా వీళ్ళు మీటింగ్ పెట్టినారు ఇక్కడ. సరే రాండి ఇంకా.
బ్యాగ్ ఎక్కడ పాప
మొత్తానికి ఇప్పుడైతే గండికైతే వచ్చామండి. చూస్తారు కదా, క్రౌడ్ అయితే చాలా ఉంది. అంగళ్ళు షాపులు మొత్తం అంతా కూడా చాలా సైడ్ కూడా చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారు. చూస్తారు కదా, చాలా క్రౌడ్ అయితే ఉందబ్బా గండిలో వచ్చేసి. ఓకే, ఫుల్ బందోబస్తు కూడా చాలా ఉంది ఇక్కడ అయితే. చూస్తారు కదా, చాలా వైభవంగా అయితే శ్రావణ మాసము నాలుగో వారము జనాలు అయితే దండి మంది అయితే వచ్చారు. ఇది అన్నమాట షాపులు. ఇక్కడ మనకు కళ్యాణకట్టకు అన్నదాన సత్రానికైతే ఇదే అన్నమాట. ఇక్కడనే కళ్యాణకట్ట అన్నదానానికి లోపలికైతే వెళ్ళవచ్చు. పాండి పాండి
బ్యాగ్ ఆడబెట్టాలో చూడు బిన్ని.
ఏ బ్యాగు? ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్, లోపలికైతే వెళ్ళాలా. ఇక్కడ మనకు పంచముఖ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే ఉంది. చెప్పులు అట్టే లోపల వదిలేస్తాం. ఫుల్ క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. క్యూ లైన్ కూడా భారీగా ఉంది, చూస్తారు కదా. ఇక్కడ వచ్చేసి అన్నదాన కార్యక్రమము. ఇటు సైడ్ వచ్చి మనకు అటు సైడ్ వచ్చేసి క్యూ లైను, అక్కడ టెంపుల్ వచ్చేసి మనకు దొంగలు ఉన్నారు జాగ్రత్త అంట. క్యూ లైన్ అయితే ఇట్లా భారీగా ఉంది, చూస్తారు కదా. స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. గుడి అయితే మనకు అక్కడైతే కనిపిస్తుంది, అక్కడికైతే వెళ్ళాలా. క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము. స్పెషల్ దర్శనము ఇది విఐపి పాసులు అయితే నాలుగు ఉన్నాయి గుడి.
ఓకే ఫ్రెండ్స్, దర్శనం అయితే బాగా అయింది. బాగా కార్తీక మాసంలో అయినా బ్రహ్మాండంగా దర్శనం అయితే అయింది. ఏం బి దర్శనము బాగానే అయిందా? దర్శనము దర్శనం బాగా అయిందా అంటే
దర్శనం బాగుంది నా, ఒక అర్ధ గంటలో అయిపోయింది.
బాగైందా? దర్శనం అయిందమ్మా? అదే ఏం బా అటు బాయ్ నువ్వు రా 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 రా. అంతా హ్యాపీనే కదా బా దర్శనం అంతా? సరే ఓకే, సర్లే అయితే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈరోజు పాదయాత్ర అయితే చేశాము గండికి. మా ఊరి నుంచి దర్శనం అయితే బాగా జరిగింది. భోజనాలు అయితే మేము చాలా బాగా అయితే జరిగింది దర్శనానికి. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఓకే మరి చూశారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట గండిలో వచ్చేసి. ఈ వారం లాస్ట్ వారము, నాలుగో వారం శ్రావణ మాసము. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.